Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి మన దగ్గర తక్షణ, నందక, భూవరం, టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేసి ఆర్డర్ కాల్ చేసి అడిగి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా హోసూరు విషయానికి వస్తే ఇక్కడ ఏడు వందల నుంచి పదకొండు వందల వరకు అయితే ధరలు వెళ్ళాయి. Seven hundred rupees to one thousand one hundred rupees. Anantapuram రెండు వందల నుంచి ఆరు వందల రూపాయలు, two hundred rupees to six hundred rupees. Palacode వంద రూపాయల నుంచి ఐదు వందల ఇరవై రూపాయలు, hundred rupees to five twenty rupees. Kalikiri రెండు వందల నుంచి ఆరు వందల రూపాయలు, two hundred rupees to six hundred rupees. Madanapalle ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల నలభై రూపాయలు, eight hundred rupees to one thousand two forty rupees. Kolar మూడు వందల నుంచి ఆరు వందల రూపాయలు, three hundred rupees to six hundred rupees. Kalakada మూడు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయలు, three hundred rupees to six fifty rupees. Vaddipalli మూడు వందల నుంచి ఏడు వందల రూపాయలు, three hundred rupees to seven hundred rupees. Chintamani రెండు వందల నుంచి ఆరు వందల రూపాయలు, two hundred rupees to six hundred rupees. V Kota రెండు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయలు, two hundred rupees to six fifty rupees. Kalikiri రెండు వందల నుంచి ఆరు వందల రూపాయలు, two hundred rupees to six hundred rupees. Palamaner రెండు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయలు, two hundred rupees to six fifty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.